నమస్కారం, మనసే మహాశక్తి ఛానల్కు తిరిగి స్వాగతం. గత భాగాలలో శ్రీనివాస గాథను తెలుసుకున్న మనం ఈరోజు భూలోక వైకుంఠమైన తిరుమల గర్భగుడిలో జరిగే నేటి సైన్స్కు కూడా అంతుచిక్కని పరమ రహస్యాల గురించి మాట్లాడుకుందాం. తిరుమల క్షేత్రమనగానే మనకు ఏడుకొండలు, ఆనంద నిలయం, గోవింద నామాలు గుర్తుకు వస్తాయి. కాని కోట్లాది మంది కొలిచే ఆ గర్భగుడి లోపల ఆనంద నిలయం మధ్యలో వెలిసిన శ్రీవారి విగ్రహం చుట్టూ ఉన్న రహస్యాలు వింటే సామాన్యులే కాదు, మేధావులు కూడా విస్తుపోవాల్సిందే. మొదటగా మనం చెప్పుకోవాల్సింది స్వామివారి విగ్రహం యొక్క జీవకళ గురించి. గర్భగుడిని ఎప్పుడూ అత్యంత చల్లగా ఉంచుతారు. కాని ఆశ్చర్యకరంగా స్వామివారి విగ్రహం మాత్రం ఎప్పుడూ నూట పది డిగ్రీల ఫారెన్హీట్ ఉష్ణోగ్రతతో వెచ్చగా ఉంటుంది. ఉదయాన్నే అభిషేకం సమయంలో విగ్రహం నుండి చెమట బిందువులు రావడం, అర్చకులు పట్టువస్త్రంతో తుడవడం అక్కడ నిత్యం జరిగే అద్భుతం. అసలు ఈ వేడి ఎక్కడి నుండి వస్తుంది? పాషాణ శిలతో చేసిన విగ్రహం సజీవ మానవుడిలా ఎలా స్పందిస్తుంది అనేది ఎవ్వరికీ తెలియదు. ఇక రెండవ రహస్యం విగ్రహం వెనుక వినిపించే సముద్రపు ఘోష. స్వామివారి వెనుక భాగంలో చెవిని ఆనించి వింటే స్పష్టమైన అలల చప్పుడు వినిపిస్తుంది. కొందరు ఇది స్వామివారి హృదయస్పందన అని అంటే, మరికొందరు ఆయన వైకుంఠం నుండి వచ్చిన శ్రీమహావిష్ణువు అనడానికి ఇది నిదర్శనమని చెబుతారు. తిరుమల కొండలు సముద్రమట్టానికి వేల అడుగుల ఎత్తులో ఉన్న ఈ శబ్దం ఎలా వస్తుందనేది భూగర్భ శాస్త్రవేత్తలకు కూడా అంతుచిక్కని ప్రశ్న. మరొక అద్భుత విషయమేమిటంటే స్వామివారి శిరస్సుపై ఉండే జుట్టు. ఇది కృత్రిమమైనది కాదు, సాక్షాత్తు స్వామివారి సహజమైన జుట్టు అని చెబుతారు. దీనికి ఎప్పుడూ చిక్కులు పడవు, ఎప్పుడూ నునుపుగా ఉంటుంది. ఇన్ని వందల ఏళ్లుగా ఆ జుట్టు రాలకుండా పాడవకుండా ఎలా ఉందనేది ఒక మిస్టరీ. అలాగే స్వామివారికి నిత్యం అద్దే పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అనేది చాలా పవర్ఫుల్ పదార్థం. దాన్ని ఏ రాతి మీద పెట్టినా కాలక్రమేణా ఆ రాయి చిట్లిపోతుంది లేదా పగుళ్లు ఇస్తుంది. కాని తిరుమల శ్రీవారి విగ్రహానికి ప్రతిరోజూ పచ్చకర్పూరం అద్దుతున్నా విగ్రహం మరింత మెరుస్తుందే తప్ప చిన్న గీత కూడా పడలేదు. ఆ విగ్రహం ఏ రకమైన శిలతో తయారైందో తెలుసుకోవడానికి ఇప్పటివరకు చేసిన పరిశోధనలేవీ ఫలించలేదు. గర్భగుడిలోని అఖండ దీపాల గురించి మాట్లాడుకుంటే అక్కడ వెలిగే నెయ్యి దీపాలు కొన్ని వందల ఏళ్లుగా నిరంతరాయంగా వెలుగుతూనే ఉన్నాయి. గాలి తగలని ఆ ప్రదేశంలో ఆ దీపాలు ఆరిపోకుండా ఎలా వెలుగుతాయి? వాటికి ఇంధనం ఎక్కడి నుండి వస్తుంది అనేదానికి రికార్డులు లేవు. అలాగే స్వామివారి విగ్రహం యొక్క స్థానం కూడా ఒక విచిత్రమే. మనం బయట నుండి చూస్తే విగ్రహం సరిగ్గా మధ్యలో ఉన్నట్టు కనిపిస్తుంది. కాని లోపలికి వెళితే అది కొంచెం కుడివైపుకు జరిగి ఉంటుంది. ఇది ఒక ఆప్టికల్ ఇల్యూజనా లేక దైవిక మాయా అనేది ఎవ్వరికీ తెలియదు. స్వామివారికి సమర్పించే పువ్వుల విషయం కూడా ఆశ్చర్యకరమే. గర్భగుడిలో వాడిన పువ్వులను, మాలలను అర్చకులు గర్భగుడి వెనుక ఉన్న ఒక ప్రదేశంలో పడేస్తారు. అయితే అవి ఎక్కడికి వెళ్తాయో ఎవ్వరికీ తెలియదు. అవి కొండ కింద పది కిలోమీటర్ల దూరంలో ఉన్న కపిలతీర్థం వద్ద కనిపిస్తాయని స్థానికులు చెబుతుంటారు. మరికొన్ని రహస్యాలను గమనిస్తే స్వామివారి విగ్రహంపై ధరించిన నగలు ఎప్పుడూ చల్లగా ఉండవు. అవి స్వామివారి శరీర వేడిని గ్రహించి వెచ్చగా ఉంటాయని అర్చకులు చెబుతుంటారు.
గురువారం రోజు స్వామివారికి నిజపాద దర్శనం చేసినప్పుడు విగ్రహం అడుగున ఉండే పాదాలు కూడా సామాన్య మానవుడి వలె మెత్తగా ఉంటాయని భక్తుల విశ్వాసం. ఇన్ని అద్భుతాలు ఉన్న ఈ క్షేత్రం కేవలం ఒక రాతి విగ్రహం ఉన్న చోటు కాదు, అది సాక్షాత్తు పరమాత్మ సజీవంగా వెలసిన దివ్యధామం. అందుకే కలియుగంలో కష్టాలను తీర్చే దైవంగా శ్రీ వెంకటేశ్వరుడు కోట్లాది మంది హృదయాల్లో కొలువయ్యాడు. ఈ రహస్యాలను కేవలం అద్భుతాలుగా మాత్రమే చూడకూడదు. మన సంస్కృతిలో దాగి ఉన్న ఆధ్యాత్మిక లోతులకు ఇవి సాక్ష్యాలు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత ఆ స్వామివారిపై భక్తి మరింత పెరుగుతుందనడంలో సందేహం లేదు. మరిన్ని ఇలాంటి అంతుచిక్కని ఆధ్యాత్మిక రహస్యాల కోసం మనసే మహాశక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వేంకటేశాయ.